తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వంద రోజుల ప్రణాళికలో భాగంగా మహబూబాబాద్ మున్సిపాలిటీ కార్యాలయ ఆవరణంలో నిర్వహించిన వైద్య శిబిరానికి స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ లెనిన్ వత్సల్ టోపో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. వర్షాకాలంలో వచ్చే వ్యాధుల్ని అరికట్టేందుకు మున్సిపల్ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. డ్రైనేజీ నీరు నిలవకుండా చూడాలని మెప్మా సిబ్బందిని కోరారు.
కావచ్చు, కుండ కుండలు కావచ్చు, కుండ మీద మూతలు కావచ్చు, ఆ కూలర్లు, పాత కూలర్లు కాబట్టి వాటి నీళ్ళని తొలగించాలి. తొలగిస్తూ మనం ప్రజలనే చైతన్యవంతులుగా చేస్తూ ప్రజల ఆరోగ్యం పట్ల మన ఫస్ట్ ఇంప్రెషన్ అనేది ఉండాలి. ఏం లేదు, మనకు ఇప్పుడు ఏ జ్వరం వచ్చినా ఏ వ్యాధి వచ్చినా ప్లేట్లెట్లు అనేది తగ్గుతుంది. దానికి డెంగ్యూ అనేది ఉంటుంది. డెంగ్యూ అనేసరికి ప్రైవేట్ హాస్పిటల్ పోతే వారానికి ఒకసారి టెస్ట్ చేస్తూ ఉంటారు. టెస్ట్ చేసినప్పుడల్లా ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల రూపాయలు బ్లడ్ టెస్ట్కి అవుతుంది. తర్వాత మందులు, తర్వాత ఐ ఐవి ఫ్లూయిడ్స్ పెడతా ఉంటారు. ప్రజల నుంచి చైతన్యపరుస్తూ ఇప్పుడు మనం ముందుగా మనం చర్య తీసుకుంటే వైద్య పరీక్షలు చేస్తారు, అది కూడా చేపించుకోవచ్చు. తర్వాత ఇక్కడ రాసినటువంటి మందులు ఇక్కడ తీసుకోండి. మందులు తీసుకొని మళ్ళీ రిఫర్ కావాలంటే మనం అందుబాటులో ఉండే డాక్టర్ మన urban primary health centre Gummanuru స్తూపం దగ్గర ఉన్నది మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రము, అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. ఎప్పుడైనా మీరు విజిట్ చేయొచ్చు. మనం ఎన్నో క్యాంపులు మీ అందరి సహ సహకారంతో దిగ్విజయంగా చేశాము. ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన గవర్నమెంట్ వారిచే మన ఏర్పాటు చేయబడినటువంటి మున్సిపల్ సిబ్బందికి ఈ వైద్య పరీక్షలు ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. కాబట్టి గమనించి అందరు పరీక్ష చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Okay, thank you.
Good morning అమ్మా అందరికీ. మేము ఇప్పుడు మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏంటి అంటే, మీరు ఎంత వర్క్ చేస్తారో అదే హెల్త్ పైన కూడా కాన్సన్ట్రేషన్ చేసి మీ హెల్త్ కూడా ఆరోగ్యంగా అందరూ ఉండాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం ఇది అరేంజ్ చేశారు. దీంట్లో భాగంగా మేము రెగ్యులర్గా మీకు ఎవ్రీ ప్రతి ఒక్క person forty plus or thirty five plus ఎవరైనా బీపీ చూసుకోవాలి. మనకు నార్మల్గా స్టేట్ నుండి సెంట్రల్ నుంచి థీమ్ ఏంటంటే ఎన్సిడి పోర్టల్, అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. మనకు మెయిన్గా బీపీ, షుగర్ ఇవన్నీ స్క్రీనింగ్ పర్పస్ మేము ఇప్పుడు హెల్త్ మీకు స్క్రీన్ చేస్తాము. అది కాకుండా మనకు లేడీస్లో మెయిన్గా గైనికుల గైనిక్ ఇష్యూస్ ఉంటాయి. మెన్సెస్, మెన్స్ డెలివరీ తర్వాత ఇష్యూస్ కానీ, మెనోపాజ్ స్టేజల్ ఇష్యూస్ కానీ, ఎనీ మీకు బ్లడ్ తగ్గిపోవడం కానీ, దానికి కాజేటివ్ రీజన్స్ ఏమి ఉన్నాయో ఫర్దర్గా మేము స్క్రీన్ చేసి మీకు చెప్పి దానికి తగినట్టుగా మెయింటైన్ చేసుకోవడము, జాగ్రత్తలు చెప్పడము, ఫుడ్ రిలేటెడ్ ఎడ్యుకేట్ చేయడము, ఇవన్నీ మేము చూస్తాము. అది ఒకటే కాకుండా I screening కూడా మేము పెట్టాము ఇప్పుడు హెల్త్. ఇప్పుడు I screening related కూడా మీకు ఎవరికైనా సైట్ ఇష్యూస్ ఉంటే, చూపు మందగించడం అలాంటి ఇష్యూస్ ఉంటే కూడా ఇప్పుడు చూయించుకోవచ్చమ్మా. ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇది ఒక్క రోజు కాదు, మీకు ఏమైనా ఫర్దర్గా బ్లడ్ టెస్ట్ నీడ్ ఉంటే ఇప్పుడు ఓన్లీ షుగర్ టెస్ట్ చేస్తాము. ఫర్దర్గా హిమోగ్లోబిన్ లెవెల్స్ కానీ, కొలెస్ట్రాల్ పర్సంటేజ్ కానీ, కాల్షియం లెవెల్స్, మనకు బోన్ మెయింటైన్ అవ్వాలంటే మెయిన్గా కాల్షియం లెవెల్స్, ఇవన్నీ మీకు మనకు రిఫరింగ్ స్లిప్ అని మేము ఇస్తాము. అది మనకు ఏరియా హాస్పిటల్ అవైలబుల్ ఉంటుంది. T hub, Telangana diagnostics hub అని మనకు అక్కడ చేసుకోవచ్చు. మేము ఆన్లైన్లో చేపిస్తాము. మీరు అది తీసుకొని వెళ్తే ఆ రోజు ట్యూస్డే, ఎవ్రీ ట్యూస్డే మనకు టీ హబ్ అవైలబుల్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు.
సో ఫర్దర్గా మీరు దీన్ని యూటిలైజ్ చేసుకొని మీకు ఏ డౌట్స్ ఉన్నా మాకు ఓపీ టైంలో చూపించ చూపించగలరని కోరుకుంటున్నా. Thank you. ప్రతి ఒక్కరమ్మ ఆధార్ కార్డు ఒకటి మాత్రం మ్యాండేటరీ. సో మీరు మీ డీటెయిల్స్ మాత్రం మాకు కంప్లీట్గా ఇవ్వాలి, అప్పుడే ఆన్లైన్లో అయ్యి మీకు కూడా ఇష్యూస్ ఉండవు, ఆన్లైన్ ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి అది ఆన్ టైంలో ఆన్లైన్ అవుతుంది, మీ ఫోన్కే మీ శాంపుల్స్ రిజల్ట్ కూడా వస్తుంది, ప్రాబ్లం ఉండదు. మీరు ఆన్లైన్ మీ డేటా ప్రొవైడ్ చేస్తే మా నుంచి మీకు రిజల్టింగ్ అనేది ఈజీ అవుతుంది.
మెడికల్ ఆఫీసర్తో పాటు మన అర్బన్ సెంటర్లో ఐదు సబ్ సెంటర్లు ఉన్నాయి. బెస్తబజార్ ఒకటి, గుమ్మనూరు ఒకటి, అంబేద్కర్ నగర్ ఒకటి, కృష్ణా కాలనీ ఒకటి, ఇందిరానగర్ కాలనీ. ఈ ఐదు సబ్ సెంటర్లో.
టీ ఒక కాఫీ దొరుకుతుందా అర్జెంట్?